Hi viewers, this is Om Prakash. ఈరోజు కొందరికి మోదం, మరికొందరికి ఖేదం. మెగాస్టార్ చిరంజీవి నటించినటువంటి మొదటి సినిమా ప్రాణం ఖరీదు కరెక్ట్గా 46 ఏళ్ల క్రితం సెప్టెంబర్ 22వ తారీఖు విడుదలైంది. కరెక్ట్గా అదే రోజున గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఆయనకి చోటు లభించింది. చిరంజీవి గారు పద్మవిభూషణ్ అవార్డు అందుకున్నారు. దేశంలో రెండో అత్యున్నతటువంటి పురస్కారం అది. అలాంటి వ్యక్తి ఇంతవరకు గిన్నీస్ బుక్లో చోటు దక్కించుకోకపోవడం అనేది కాస్త విచిత్రంగా అనిపిస్తుంది. సినిమా రంగానికి చెందిన రామానాయుడు గారు, విజయ నిర్మల గారు, దాసనారాయణరావు గారు వీళ్ళందరికీ కూడా గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో చోటు దక్కింది. అలాగే గాయని సుశీల గారికి కూడా. కానీ చిరంజీవి గారికి మాత్రం ఇంతవరకు అలాంటి అవకాశం రాలేదు. అయితే ఈరోజు అసలు ఎవ్వరికీ తెలియనికుండా ఒక బ్లాస్ట్ లాగా ఒక వార్త వచ్చింది. మధ్యాహ్నం 3ంటికి తెలిసింది. ఏంటంటే మరి కాసేపట్లో చిరంజీవి గారికి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డుని ఆ సంస్థ ప్రతినిధులు అందిస్తున్నారు అని అందరూ ఆశ్చర్యపోయారు. అంటే చిరంజీవి గారికి ఏ కేటగిరీలో ఇస్తున్నారు, ఎలా ఇస్తున్నారు, ఎందుకు ఇస్తున్నారు అనేటువంటి బోలెడన్ని ప్రశ్నలు. దానికి ఆ తర్వాత కొద్దిసేపటికే సమాధానం దొరికింది. ఆయన ఇప్పటిదాకా 156 సినిమాల్లో నటించారు, 537 పాటలకి నర్తించారు, అందులో 24,000 రకాలైనటువంటి డ్యాన్స్ మూమెంట్స్ని చేశారు. సో ఇండియాలో బెస్ట్ డ్యాన్సర్ అండ్ యాక్టర్గా ఆయనకి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో చోటు కల్పించాము అని దాని నిర్వాహకులు చెప్పారు. ఈ కార్యక్రమానికి సినిమా రంగానికి చెందినటువంటి ప్రముఖ దర్శకులు, నిర్మాతలు హాజరయ్యారు. బాంబే నుంచి అమీర్ ఖాన్ ముఖ్య అతిథిగా వచ్చారు. ఆయన సమక్షంలో Guinness book of world records వాళ్ళు ఆ సర్టిఫికెట్ని ఆయనకు అందజేశారు. ఈ సందర్భంగా చిరంజీవి చాలా వినమ్రతతో ఆయన మనసులోని మాటలు చెప్పారు. అంటే ఈరోజు ఈ అవార్డు అందుకోవడం వెనకాల చిన్నప్పటి నుంచి డ్యాన్స్ పట్ల తనకున్నటువంటి ప్రేమ ఏదైతే ఉందో అదే ఈరోజు ఈ అవార్డు తెచ్చిపెట్టిందని చెప్పారు. సినిమా రంగంలో నటన కంటే కూడా డ్యాన్స్ పట్ల తాను ఎక్కువ మమకారాన్ని చూపించేవాడినని, అందుకు సహకరించినటువంటి నిర్మాతలు, దర్శకులు, డ్యాన్స్ మాస్టర్సు, ముఖ్యంగా ఆ పాటలను చూసి ఎంజాయ్ చేసిన అభిమానులకి ఆయన ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేశారు. ఇదంతా కూడాను మెగా ఫ్యాన్స్కి చాలా ఆనందాన్ని కలిగించే విషయం. ఆ తర్వాత కొద్దిసేపటికే జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించినటువంటి నందమూరి ఫ్యాన్స్కి మాత్రము అశనిపాతం లాంటి ఒక దెబ్బ తగిలింది. ఈరోజు దేవర సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ని నోవాటెల్ హోటల్లో గ్రాండ్గా చేయాలని చెప్పేసి వాళ్ళు నిర్వాహకులు ప్రయత్నం చేశారు. కానీ ఊహకందనంత మంది అభిమానులు ఆ కార్యక్రమం స్థలం దగ్గరికి రావడము, అక్కడ తోపులాట జరగడము, పోలీసులు లాఠీచార్జీ చేయటము, ఇక దీన్ని మనం ఈ పరిస్థితుల్లో నిర్వహించలేము అని చెప్పి నిర్వాహకులు చేతులెత్తేయడంతో ఆ కార్యక్రమం పోస్ట్ పోన్ అయింది అని అనుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే దానికి సంబంధించినటువంటి అధికారిక ప్రకటన అయితే ఇంకా రాలేదు. ప్రస్తుతానికి ఈవెంట్ని రద్దు చేస్తున్నామని మాత్రమే చెప్పారు. అక్కడికి వెళ్ళినటువంటి ఆ సినిమా పంపిణీదారులు సూర్యదేవర చిన్నబాబు కావచ్చు, నాగవంశీ కావచ్చు, త్రివిక్రమ్ శ్రీనివాస్ కావచ్చు, వీళ్ళందరూ కూడాను వేదిక దాకా కూడా వెళ్లకుండానే వెనుదిరిగి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. అలాగే రెండు రాష్ట్రాల నుంచి కూడాను ఎన్టీఆర్ అభిమానులు వేలాది మంది ఈ కార్యక్రమంలో పాల్గొవాలని వచ్చారు. అంటే దాదాపు 6 ఏళ్ల తర్వాత ఎన్టీఆర్ సోలోగా నటించిన సినిమా దేవర ఈ నెల 27న విడుదల కాబోతోంది. అదీను 5 భాషల్లో రిలీజ్ అవుతోంది. కాబట్టి ఆ సినిమా మీద భారీ అంచనాలు ఉన్నాయి. జనతా గ్యారేజ్ సినిమా తర్వాత కొరటాల శివ ఎన్టీఆర్ కాంబినేషన్లో వస్తున్న సినిమా కూడా కావటం వల్ల సినిమా మీద ఫ్యాన్స్ చాలా ఆశలు పెట్టుకున్నారు. దానికి తార్కాణం ఏమిటి అంటే ఈరోజు జరుగుతున్నటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్కి హాజరైనటువంటి అభిమానుల సంఖ్యే. ఏదేమైనా కానీ ఇటు మెగా ఫ్యాన్స్ అందరూ ఇవాళ ఆనందోత్సాహాలతో హ్యాపీగా ఉంటే, మరోపక్క జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ మాత్రము తమ అభిమాన హీరోని కలవలేకపోయాము, చూడలేకపోయాము, ఎంతో కాలంగా ఎదురు చూసినటువంటి దేవర ప్రీ రిలీజ్ ఈవెంటు అనుకున్న విధంగా జరగలేకపోయింది అనేటువంటి ఒక బాధకైతే లోనయ్యారు. ఏదేమైనా కానీ అతి త్వరలోనే మరింత పకడ్బందీ ప్లాన్తో దేవర ప్రీ రిలీజ్ ఈవెంటు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడో చాట జాగ్రత్తగా పకడ్బందీగా నిర్వాహకులు జరుపుతారని, జరపాలని కోరుకుందాము. అలాగే చిరంజీవి గారి విశ్వంభర్లో కూడా ఆయన ఇందాక ఆ మాట చెప్పారు. అంటే అందులో కూడా అభిమానులు ఇష్టపడేటువంటి డ్యాన్స్ మూమెంట్స్ ఉంటాయి అన్నారు. అలాగే జనవరి 10న రాబోతున్న విశ్వంభర చిత్రం ఘన విజయం సాధించాలని కోరుకుందాం. అలాగే ఈ నెల 27న రాబోతున్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ దేవర కూడా చక్కటి విజయాన్ని అందుకోవాలని మనసారా ఆకాంక్షిద్దాం.